सनी, बाबू कहाँ है? ढूंढना।
नहीं, हथियार लेके तो आ गया।
कहाँ है बाबू? ए, कांटा है उसमें, पागल है क्या? बाबू कहाँ है? ढूंढो।
कहाँ है बाबू? बाबू कहाँ हो? चॉकलेट दूंगा।
उसको फेंक दो पहले, कांटा है उसमें।
दूंगा।
अయ్యో रामा, चिप चॉकलेट के लिए कोई आता है क्या बाहर?
मिल गया।
खाता।
मिल गया बाबू, चलो जेल, जेल में चलो। चलो चलो जेल में।
चप्पल मेला, मुझे क्या पता मेला।
चप्पल मेला यहाँ पे है। कैसे बैठोगे अम्मा? फर्स्ट
బాబు, అన్న, అన్న బులా.
दूर रहो। हाँ, ये सही है। बाबू, चिप चॉकलेट।
అది ఇటే చూస్తుంది మళ్ళా, ఇటు సైడే చూస్తుంది. ఇటు ఇటు, ఇటు ఇటు, ఖాళీగా ఉంది, ఇటు ఇటు.
ఎంత పెద్దగా ఉన్నది.
అయ్యో, పరిగెత్తు, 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 అయ్యయ్యయ్యా. అమ్మ, మళ్ళీ చూస్తుంది ఇటే. అటు పెట్టరా కొంచెం. Zoom, zoom, zoom. ఎవరు కనిపించిందా ఫస్ట్ బిట్టుగా?
నాకు.
ఓహో, వెళ్ళిపోయింది.
ఇచ్చిన నేనే.
ఎందుకు అట్లా చేసినావు? సండే వచ్చిందంటే చాలు బయటికి తీసుకెళ్ళవా అని ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నామో. కాకపోతే చాలా రోజులైంది బయటికి వెళ్ళక, అస్సలు తీసుకెళ్ళట్లేదు పని ఉందని. ఇంక ఈరోజైతే బయటికి అయితే వెళ్ళినామన్నమాట సండే అని. ఇక్కడ ఒక మూవీ షూటింగ్ జరిగింది. ఆ పాత సినిమా, చాలా పాత సినిమా అన్నమాట. ఆ షూటింగ్ జరిగిన ప్లేస్ మొన్న మొన్ననే ఇలా అన్ని బొమ్మలు అవి ఇవి పెట్టేసి మంచి డెకరేషన్ చేసిళ్ళు. కొంచెం ఫొటోస్ దిగొద్దాము. అప్పుడప్పుడు దీని ముందు నుంచి వెళ్తాం వస్తాం కానీ ఆగి ఫొటోస్ అయితే తీసుకోమన్నమాట. అక్కడికి వెళ్ళి ఫొటోస్ దిగుదామని అయితే దిగినాము. బాగుంది ప్లేస్ అయితే. ఈ సినిమా ఎప్పుడైనా ఎవరైనా చూసారా? ఒకసారి కామెంట్లో చెప్పండి. ఇంకా వస్తా అంటేనైతే ఇలా రోజ్ ఫ్లవర్స్ లాంటి ఫ్లవర్స్ అయితే చూసినాము. ఇవి ఎవరైనా మీరు ఎక్కడైనా చూసారా? ఒకసారి అయితే కామెంట్లో చెప్పండి. చెక్కతోటి ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ సేమ్. మీరు చూస్తే మాత్రం కామెంట్లో కంపల్సరీ చెప్పండి. Bye bye.